దేశంలోని కోట్ల మంది భక్తుల ఉత్కంఠ, ఏళ్ల కాలం నాటి ఎదురుచూపులు. పూరి జగన్నాథుని రత్న భండాగారం రహస్య గది తలుపులు తెరిచారు. దాదాపు నలభై ఆరేళ్ల తర్వాత ఈ గది తలుపులు తెరవడంపై అందరి దృష్టి భాండాగారంలోని సంపదపై పడింది. గదిలో భారీ పెట్టెలు, అల్మారాల్లో ఉన్న స్వామివారి ఆభరణాలను తాత్కాలికంగా స్ట్రాంగ్ రూములలో భద్రపరిచారు. ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన పదకొండు మంది సభ్యుల సమక్షంలో గురువారం ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు రహస్య గది తాళం తీశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. గది తాళాలు తెరుస్తుండగా అనుకోని సంఘటన జరిగింది. పూరి జగన్నాథుడి రత్న భాండాగారంలో సొరంగాలు, రహస్య మార్గాలు ఉన్నాయా అని పూరి గజపతి మహారాజును అడిగిన ప్రశ్నకు ఏఎస్ఐ పరిశీలన అనంతరం పూర్తి స్థాయిలో స్పష్టత వస్తుందని, క్షుణ్ణంగా పరిశీలించేందుకు లేజర్ స్కానింగ్ కూడా వినియోగించబోతున్నారని తెలిపారు. ముందు జాగ్రత్త చర్యల్లోగా లోపట ఓ డ్రాఫ్ జవాన్లను, స్నేక్ హెల్ప్ వైన్లను సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. గ్యాస్ కట్టర్లు, హైమస్ట్ దీపాలు, ఆక్సిజన్ సిలిండర్లను తీసుకెళ్లినా అక్కడ వాటితో అవసరం ఉందని ఓ అధికారి తెలిపారు. రహస్య గదిలో ఉన్న విలువైన సంపద, ఆభరణాలను లెక్కపెట్టే ప్రక్రియ ముప్పై నుంచి నలభై రోజుల్లో పూర్తి చేస్తామని అధికారులు తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ భాండాగార సంపదను లెక్కపెట్టడానికి డెబ్బై రోజులు పట్టినట్లు తెలిపారు. ఇక ఇదిలా ఉంటే రత్న భాండాగారం లోపల గది తాళం తెరిచే సమయానికి అనుకోకుండా భారీ వర్షం పడటంతో భక్తులు ఆనందానికి అవధుల్లేవు. ఇది గొప్ప శుభసూచకమని భావించారు. రహస్య గదిలో పెద్ద పరిమాణంలో మూడు పెట్టెలున్నాయి. వాటిలో రెండు కలప, ఒకటి స్టీల్తో చేసినవి. అలాగే నాలుగు భారీ సైజు అల్మారాలున్నాయి. వాటిలో మూడు కలపతో, ఒకటి స్టీల్తో చేసినవి. ఈ అల్మారాల్లో చిన్న కంటైనర్ తరహా పెట్టెలో స్వామివారి ఆభరణాలున్నట్లు సమాచారం. వీటిని పురావస్తు శాఖ భాండాగారం మరమ్మతులను చేపడుతోందని, భాండాగారం సంపద పూర్తయ్యాక అధ్యయన సంఘం మరోసారి సమావేశమైన రహస్య గదులను పరిశోధించడంపై గవర్నమెంట్కి సిఫార్సు చేసిందని జస్టిస్ బిశ్వనాథ్ రథ్ వివరించారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.